కాకినాడ జిల్లా సామర్లకోట మండలం వేట్లపాలెంలో డయేరియా కలకలం రేపింది. వాంతులు, విరేచనాలు లక్షణాలతో 30 మంది అస్వస్థతకు గురవ్వగా సత్యవేణి అనే మహిళ కాకినాడ జీజీహెచ్లో చికిత్స పొందుతూ మృతి చెందారు. డయేరియా ప్రబలడంపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి వాసంశెట్టి సుభాష్, ఎమ్మెల్యే చినరాజప్ప అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. వ్యాధి కట్టడి చేసే దిశగా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. గ్రామంలో అధికారులు వైద్య శిబిరం ఏర్పాటు చేసి ఇంటింటికి వెళ్లి స్థానికులను అప్రమత్తం చేస్తున్నారు.
వాంతులు అవుతున్నాయండి. నీళ్ళ ద్వారాగానే మరి ఏం ద్వారాగా మాకు తెలడం లేదండి. మరి ఇంకా ఈ ఇంటి వెనకాల కూడా చెరువు ఉందండి. చెరువు వాసన కూడా మేము తట్టుకోలేకపోతున్నామండి. మరి దాని ద్వారా నీరు ద్వారాగా మాకు తెలుస్తలేదండి. చిన్నపిల్లలకి నలుగురికి వచ్చిందండి, పెద్దవాళ్ళకి ఇద్దరికండి.
ఎన్ని రోజులు?
3 రోజులు బట్టి నుంచి. పెద్ద అబ్బాయికి తగ్గిముఖం పట్టిందండి, చిన్న అబ్బాయికి రెండు అబ్బాయికి మాత్రం తగ్గడం లేదండి.
సో వీళ్ళందరికీ కూడా పిహెచ్సిలో మనకి క్యాంప్ పెట్టామండి. క్యాంప్ పెట్టి అందరికీ వైద్యం చేస్తూ ఉన్నాము. ఎవరు కూడా ప్యానిక్ అవ్వద్దు. అలానే మనకి ఏదన్నా వాంతులు, విరోచనాలు, లేకపోతే కడుపు నొప్పి, తల తిరగడం అలా ఏదన్నా సిమ్టమ్స్ ఉంటే మనకి ఇక్కడ దగ్గరే పిహెచ్సి 1 కిలోమీటరే ఉంది. సో వేటపాలెం పిహెచ్సికి వచ్చి వైద్యం చేయించుకోండి. మెడికల్ ఆఫీసర్స్ కూడా 24 గంటలు ఇక్కడే ఉంటారు. అలానే మనకి ప్రీవియస్ వాటర్ ఏదైనా ఉన్నట్టే స్టాగ్నేటెడ్ వాటర్ ఎవరు కూడా తీసుకోవద్దండి, అదంతా పారబోసేయండి. ఈ కొద్దిగా జాగ్రత్తలు పాటించినట్లయితే మనకి ఈ సీజన్లో మనకి డయేరియా కేసులు ఎక్కువ అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. సో అలాగా వచ్చింది. అలానే మనం ఇక్కడ మనకి ఆర్ఆర్టీ టీం కూడా వేసామండి. ఆర్ఆర్టీ టీం కూడా వచ్చి కాజ్ అనాలిసిస్ చేస్తూ ఉన్నారు. అలానే మనకి వాటర్ శాంపిల్స్ కూడా తీసామండి. ఈ ఫుడ్ రిలేటెడ్ ఇష్యూ కూడా ఉంది ఇక్కడ. సో అవన్నీ కూడా కొద్దిగా పబ్లిక్ జాగ్రత్తగా ఉండి కోఆపరేట్ చేయాలని కోరుతా ఉన్నాం.